Hello friends, welcome back to our channel. కేంద్రంలోని మోదీ ప్రభుత్వం సంచలన నిర్ణయం తీసుకుంది. ఇప్పటి వరకు కొనసాగుతున్న ఓల్డ్ పెన్షన్ స్కీమ్, అదేవిధంగా న్యూ పెన్షన్ స్కీమ్ స్థానంలో యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ యూపీఎస్ అమలు చేయనున్నట్టు తెలుస్తోంది. ఈ పెన్షన్ స్కీమ్ రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ ఒకటవ తేదీ నుంచి అమల్లోకి రానున్నట్లు కేంద్ర ప్రభుత్వం తెలిపింది. అయితే ఈ స్కీమ్ ద్వారా సుమారు ఇరవై మూడు లక్షల మంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు లబ్ధి పొందనున్నారు. ఈ మేరకు కేంద్ర సమాచార ప్రసార మంత్రిత్వ శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ కేబినెట్ సమావేశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మీడియాకు తెలిపారు. అందులో ఆయన ప్రధానంగా ఈ యూపీఎస్ పెన్షన్ స్కీమ్ కింద ఇరవై ఐదు సంవత్సరాలు పనిచేసిన ఉద్యోగికి పూర్తి పెన్షన్ అందించనున్నట్టు తెలిపింది. ఈ పెన్షన్ స్కీమ్ కింద దాదాపు పదివేల ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లు అదనంగా ఖర్చు అవుతుందని ఆయన పేర్కొన్నారు. కనీసం ఇరవై ఐదేళ్లు పనిచేసిన వారికి పదవీ విరమణకు ముందు గత పన్నెండు నెలల్లో సగటు బేసిక్ వేతనంలో యాభై శాతం పెన్షన్గా ఇస్తారు. కనీసం పది సంవత్సరాలు పనిచేసిన వారికే యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అందుతుంది. ఎవరైనా పదేళ్ల సర్వీసు తర్వాత ఉద్యోగం వదిలేస్తే కనీసం పదివేలు పెన్షన్గా అందుతుంది. ఉద్యోగం ఉద్యోగి మరణించినప్పుడు అతని కుటుంబానికి అతని పెన్షన్ మొత్తంలో అరవై శాతం అందుతుంది. గ్రాట్యుటీతో పాటు పదవి విరమణపై ఒకేసారి మొత్తం చెల్లింపు కూడా చేయబడుతుంది. మీరు ద్రవ్యోల్బణ సూచిక ప్రయోజనాన్ని కూడా పొందుతారు. ఉద్యోగులు సహకరించాల్సిన అవసరం లేదు. ఉద్యోగుల మూల వేతనంలో పద్దెనిమిది పాయింట్ ఐదు శాతం ప్రభుత్వం తన వంతుగా భరిస్తుంది. ఆరు నెలల సర్వీసుకు పదవి విరమణ సమయంలో నెలవారీ జీతం అంటే జీతం ప్లస్ డిఏలో పదో వంతు జోడించనున్నారు. ఇదిలా ఉంటే గత కొన్ని సంవత్సరాలుగా old pension scheme, new pension scheme పేరిట వివాదం నడుస్తున్న సంగతి తెలిసిందే. చాలామంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పింఛన్దారులు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ వస్తున్నారు. అయితే ప్రస్తుతం ఈ స్థానంలో మధ్య మార్గంగా యూనిఫైడ్ పెన్షన్ స్కీమ్ అమలు చేసేందుకు మోదీ ప్రభుత్వం నడుం బిగించింది. ఈ పెన్షన్ స్కీమ్ కింద కనీసం పదివేల రూపాయల హామీతో పెన్షన్ లభిస్తోంది. ఇదిలా ఉంటే నేడు ఢిల్లీలో జరిగిన కేబినెట్ భేటీలో మోదీ ప్రభుత్వం పలు కీలకమైన నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా విద్యారంగంలో పలు కీలకమైన మార్పులు తెచ్చేందుకు నడుం బిగించింది. ఇందులో భాగంగా పదకొండు పదవ తరగతి చదువుతున్న విద్యార్థులకు విజ్ఞాన ధార పేరిట సరికొత్త పథకాన్ని రూపొందించారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.